అమృత గడియల్లో అప్డేట్ ఇద్దామంటే ఏమిరా కాకి గోల?
ఓ పిల్లగా,
తాత
నేనురా తాతని.
తాత నువ్వేమిరా ఎప్పుడు వచ్చినావు?
యాదికొచ్చిన వాళ్ళు కానీ కొత్త పేరు కొత్త సినిమా మంచి హుషారవుతున్నావులే.
ఏ అదేం లేదు తాత, అయినా నీ హుషారు ఉంది నాదెంతనే. చెప్పు ఏమి ఇట్లా వచ్చినావు? ఆ పాట వింటావా?
యాడ చూసినా నీ పాటనే, ఎప్పుడు లేనిది డాన్స్ మస్తుగా చేస్తున్నారు.
అదేం లేదు తాత, ఇక పాటల ఊపులాగా దినేష్ మాస్టర్ తో ఇట్లా ఆడేసినాం అంతే.
అట్లాగానే సరే గా పాప మస్తు ఉందని చేసినట్టుంది.
అబ్బో సంధిస్తే సురికేస్తాడు.
సరే తాత వచ్చిండు, మరేం కొత్త ముచ్చట్లేవారా?
బరోబరున్నది. అది చెప్దామనే మంచి గడియలు మంచి ముహూర్తం వెతుకుతున్నా.
చేసే పని మంచిదైతే అవన్నీ ఎందుకు బిడ్డ?
ఓహో గిరి ముచ్చళ్ళకేం తక్కువ లేదు, రాబోయని మంచి రోజులే. ఇక మన జాతకం మారుతాంది.
అట్లంటావా?
ఆ మరి
అదేందో చెప్పిగా.
పుష్యమి నక్షత్రం గురువారం అనగా నవంబర్ ఇరవై ఒకటో తారీఖు ఉదయం పదకొండు గంటల పన్నెండు నిమిషాలకి సారంగపాణి జాతకం టీజర్ మీ ముందుకి.
మస్తు ముచ్చట చెప్పిన బిడ్డ, అందరు చెప్పేస్తా ఉండు. ఇన్నారులా నవంబర్ ఇరవై ఒకటో తారీఖు గురువారం పుష్యమి నక్షత్రం ఉదయం పదకొండు గంటల పన్నెండు నిమిషాలకి మావోడు సారంగపాణి జాతకం టీజర్ వస్తుంది. చూడండి చూడండి, అందరు చెప్పుండ్రి.